అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. పాత మొరటు సామెత ఒకటి ఉంది, పాపట్లో నరిశాక అందరూ పతివర్తలే అని చెప్పి. అంటే గతంలో ఎన్ని నికృష్టపు పనులు చేసినా పాపట్లో నరిశాక పతివర్తలు అయిపోతారంట. ఇప్పుడు ysrcp నాయకుల పరిస్థితి కూడా అలాగే తయారైంది. ప్రజలు గాండ్రించి మొహాన్ని ఊసి తన్ని తరిమేస్తే ఇప్పుడు వాళ్ళందరూ పతివర్తలు అయిపోతున్నారు. నిన్న posani Krishna murali ఆయన రాజకీయాలకి ఇక శాశ్వతంగా రాను, ఇంక నేను రాజకీయాలు మాట్లాడను, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఇంకెక్కడా రాజకీయాల గురించి మాట్లాడను. ఇంకా చాలా సోది చెప్పుకుంటూ వచ్చాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారికి భారీ కటౌట్ కట్టించాడంట. నేను తప్పు చేసిన వాళ్ళని ప్రశ్నించాను, మంచి చేసిన వాళ్ళని పొగిడాను, నేను మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ ఫ్యామిలీకి అండగా నిలబడ్డాను, ఇంకా ఏదేదో సుత్తి సోది అంతా చెప్పుకుంటూ వచ్చాడు. మేమిక్కడ ఏవి కాదనట్లేదు. 100 తెలుగు సినిమాలకి కథ కానీ మాటలు కానీ నువ్వు రచించి చాలా గొప్ప వ్యక్తివి నువ్వు. తెలుగు రాష్ట్రాలలో ఒక గర్వించదగినటువంటి రచయితవి, తెలుగు సినీ పరిశ్రమలో ఒక గొప్ప వ్యక్తివి, ఒక కళాకారుడిగా మేమైతే గర్వపడతాం posani Krishna murali గారిని చూసి. కానీ ఎప్పుడైతే నువ్వు ysrcpలోకి వచ్చావో, జగన్మోహన్ రెడ్డి మాయలో పడ్డావో, ఇక నీకు ఇంగిత జ్ఞానం అనేది కోల్పోయావు. నీ ఒళ్ళే నీకు తెలియలేదు, ఏం మాట్లాడుతున్నావో అని తెలుసుకునే విచక్షణ కూడా కోల్పోయావు. నువ్వు ఒక గొప్ప రచయితవి, సామాజిక బాధ్యత కలిగినటువంటి వ్యక్తివి, సమాజం పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తివి. అలాంటి వాడివి జగన్మోహన్ రెడ్డి మాయలో పడి ఏం మాటలవి? నీచాతి నీచమైన భాష. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏం మాట్లాడావు? లోకేష్ గారిని ఉద్దేశించి ఏం మాట్లాడావు? ఎన్ని ఆరోపణలు చేసావు? లోకేష్ గారు ఎన్నో ఎకరాలు మంగళగిరి నియోజకవర్గంలో హెరిటేజ్ కంపెనీ కోసం ఆక్రమించేశాడని కూడా ఆరోపణలు చేసావు. ఆయన చివరాఖరికి కోర్టుకేస్తే ఇప్పుడు కోర్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నావు నువ్వు. అధికారం మదం ఎక్కి నీకు మళ్ళా గన్మెన్లు, తర్వాత ఒక పదవి గత ప్రభుత్వంలో వాటినన్నింటినీ అడ్డం పెట్టుకొని పెట్టరేగిపోయావు నువ్వు. ఈరోజు ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోయావో ఈరోజు నీకు నీతులు వచ్చేస్తున్నాయి నీ నోటి గుండా. అదేమంటే నన్ను టార్గెట్ చేస్తున్నారు. ఎవడరా నేను టార్గెట్ చేసింది? ఇంకా రెండో వ్యక్తి రోజా గారు నిన్న ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి కన్నీటి పర్యంతం అయిపోయిందంట. ఆమె నటురాలు కాబట్టి, నటి కాబట్టి సహజంగానే వాళ్ళు ఏడవాలనుకుంటే ఏడస్తారు, నవ్వాలనుకుంటే నవ్వుతారు. అందులో మనమేమి పెద్ద సందేహించాల్సిన అవసరం లేదు. ఆమె చెప్పుకొచ్చింది ఏంటంటే, నా బిడ్డ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, నా మార్ఫింగ్ ఫోటోలు పబ్లిష్ చేశారు, రోజా గారిని మీరు ఒక్కసారి మీ ఆత్మసాక్షిగా, మీరు నిజంగానే వెంకటేశ్వర స్వామి భక్తులైతే మీ ఆత్మసాక్షిగా ఒక సమాధానం చెప్పాలి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. లోకేష్ గారి గురించి నువ్వు మాట్లాడిన మాటలు ఎంతెంత మాటలు మాట్లాడావు, కనీసం లోకేష్ అనే పేరు కూడా పిలవలేదు నువ్వు. నాకు తెలిసి ఎక్కడో రేరుగా పిలిచుంటావు లోకేష్ అని. అంటే లోకేష్ అని నువ్వైతే పిలవచ్చులే, ఎందుకంటే నీకుంటే చిన్నవాడు కాబట్టి, నీ బిడ్డ వయసు ఉంటుంది కాబట్టి లోకేష్ అని పిలవచ్చు, తప్పులేదు. అలాంటిది లోకేష్ గారికి కూడా నిక్నేములు పెట్టి అనేక రకాలుగా విమర్శిస్తే మరి బోనమ్మ ఎన్ని రోజులు నీ మాటలకి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. లోకేష్ గారు ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటాడు. ఆయన మొండోడు కాబట్టి మీలాంటి ఎదవన్నారు ఎదవలు ఎన్ని మాట్లాడినా ప్రజల పక్షాన నిలబడి పోరాడారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం గురించి, పవన్ కళ్యాణ్ గారి బిడ్డల గురించి, ఆయన వివాహిక జీవితం గురించి ఎన్ని రకాలుగా విమర్శించావు నువ్వు. ఇక రాజధాని మహిళా రైతుల గురించి నువ్వు మాట్లాడిన మాటలు ఇప్పట్లో మర్చిపోయాయా? ఇంకా 10 ఏళ్ళు కూడా గుర్తుపెట్టుకుంటారు ఈ ప్రజలు. ఒకవేళ ప్రజలు మర్చిపోతే మేము అనుక్షణం వాటిని గుర్తు చేస్తాం. అలాంటి నీచ నికృష్టమైన రాజకీయం చేసి ఒక మహిళగా ఎవరైనా నీ వయసు ఉండే ఆడ మనిషిని చూస్తే అమ్మ అనాలనిపిస్తుంది, అక్క అని అనాలనిపిస్తుంది, ఏ పార్టీలో ఉన్నా సరే. కానీ నువ్వేమనిపించుకుంటున్నావు ఈరోజు? డైమండ్ రాణి అనిపించుకుంటున్నావు. అది నీ బతుకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఈరోజు నీతులు మాట్లాడేస్తే మనం చేసిన పాపాలన్నీ మర్చిపోతారా? ఇక ఆర్జీవి వాడు ఎక్కడుంటాడో, ఏం చేస్తాడో, ఏ పబ్లో కూర్చోంటాడో అందరికీ తెలిసిన విషయమే. ఆయన మీద కేసులు నమోదయ్యి నోటీసులు ఇస్తే ఆయన షూటింగ్లో బిజీగా ఉన్నాడంట. ఏ పాన్ ఇండియా మూవీ చేస్తున్నాడు ఆయన. ఆయన బతుక్కి కనీసం ఒక సీరియల్ చేసే అర్హత కూడా లేదు. ఆయన షూటింగ్లో చాలా బిజీగా ఉన్నాడంట, ఇప్పుడు రాలేడంట. అంటే భయపడ్డాడు ఈయన. ఈయన కూడా చాలా నీతిమంతుడైపోయాడు. ఎప్పుడైతే ysrcp ఓడిపోయిన తెల్లారి నుంచే చాలా గొప్ప వ్యక్తి అయిపోయాడు. లోకేష్ గారి గురించి ఆర్జీవీ మాట్లాడిన మాటలు మనం మర్చిపోదగినవే. ఎప్పుడైతే 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోతే వీడు పబ్బులో కూర్చొని డ్యాన్సులు వేస్తూ లోకేష్ గారి గురించి మాట్లాడతాడు వీడు. అంటే మా మనోభావాలు ఏమి దెబ్బతినవా? అంటే నువ్వు ఎన్నన్నా కానీ మేము పడి ఈరోజు నువ్వు క్షమాపణలు చెప్పడమో భయపడి వెళ్ళిపోతే పోనీలే కుక్క పారిపోయిందని చెప్పి సైలెంట్గా ఉంటావు అనుకుంటావా? ఏ మూల దాక్కున్నా జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చే బాధ్యత మాది. ఇక కొడాలి నాని 5 ఏళ్ళు కాదు 10 సంవత్సరాల నుంచి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ ప్రపంచంలో ఎవరు ఆ స్థాయిలో విమర్శించుండరు. లోకేష్ గారిని కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారిని గురించి, ఆయన కుటుంబం గురించి, లోకేష్ గారి పుట్టుక గురించి ఎన్ని మాటలు మాట్లాడేవయ్యా కొడాలి నాని, ఎక్కడికి పారిపోయావు, ఏ మూల దాక్కున్నావు? నిజంగా చెప్పాలంటే మీ అంత పిరికి సచ్చు దద్దమ్మలు ఈ ప్రపంచంలోనే లేరు. మీరు నిజంగా ప్రజా సంక్షేమం కోసం ప్రజా పోరాటం చేసి ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చిన నాయకులైతే గత 5 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ నాయకులు, janasena నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, janasena కార్యకర్తలు పడ్డ కష్టాన్ని ఆదర్శంగా తీసుకొని మీలో నిజాయితీ ఉంటే, మీరు మనుషులైతే వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈరోజు ప్రజాక్షేత్రంలో నిలబడాలి. కానీ మీరు వచ్చింది ప్రజల కోసం రాజకీయాల్లో కాదు, మీ స్వార్థం కోసం రాజకీయాల్లోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారు, అక్రమంగా సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చారు. ప్రజల కోసం ఏనాడు రాజకీయాల్లోకి రాలేదు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి సంక నాకారు. ఈరోజు మీరు సంక నాకిపోయారు. ఈరోజు ప్రజల్లోకి వస్తే మిమ్మల్ని పట్టించుకునేవాడే లేడు. కానీ పారిపోతున్నారు, మీరు దాంకుంటున్నారు. ఎవరిని ఎటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు క్షమించే ప్రసక్తే లేదు. ఎవడైతే గత 5 ఏళ్ల కాలంలో అధికార మదంతో మాట్లాడాడో వాళ్ళల్లో ప్రతి ఒక్కరిని కూడా చట్టం ముందు నిలబెట్టే బాధ్యత ప్రభుత్వం తీసుకోబోతుంది. తప్పకుండా వీళ్ళందరినీ చట్టం ముందు నిలబెడుతుంది. అయితే నాకు ఇందులో అర్థం కాని విషయం ఏంటంటే, ఏదో ఒక 4 ఏళ్లకో 5 ఏళ్లకో పరివర్తన వస్తే పర్వాలేదు, కానీ వీళ్ళు 5 నెలలకే ఇంత పరివర్తనతో మాట్లాడుతున్నారంటే నేను ఇక్కడ కూడా అనుమానిస్తున్నాను, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏమో, మీరందరూ పారిపోండి, రేపు ఎన్నికలకు ముందు వచ్చేసి కూటమి ప్రభుత్వం మా మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి దాడి చేసి బెదిరించి మమ్మల్ని అజ్ఞాతంలోకి పంపించింది అని చెప్పించుకుంటాడేమో మీ చేత జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన రాజకీయ అవకాశాల్లో దేన్ని కూడా వదిలిపెట్టడు. ఆయన ప్రజలకు సేవ చేయడానికో ప్రజా పోరాటాలు చేయడానికో కాదు రాజకీయాల్లోకి ఉండేది, ఆయన స్వార్థం కోసం. ఆయన స్వార్థంలో ప్రథమంగా ఆయన ఉపయోగించే అస్త్రం ఏంటంటే సింపతి. ఆ సింపతి కోసంగా మిమ్మల్ని ఏమన్నా పక్కకు తప్పిస్తున్నాడేమని మాకు కూడా చాలా చాలా అనుమానం ఉంది. అయినా కానీ ప్రభుత్వాన్ని మరొక్కసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, ఎవడిని వదిలిపెట్టొద్దు. ఈ నంగనాచి కబుర్లకి మీరు లొంగిపోయి పాపభీతితో చాలా ఎక్కువ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాపభీతి. వాళ్ళు ఎవరన్నా అయ్యో అంటే క్షమించి వదిలేస్తారు.
వీళ్ళని కానీ క్షమించి వదిలేస్తే వీళ్ళు రాష్ట్ర ద్రోహులు, వీళ్ళు మామూలు ద్రోహులు కాదు, వీళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న వ్యక్తులు. వీళ్ళని కానీ వదిలేస్తే ఇంకొక 2-3 ఏళ్ల తర్వాత మళ్ళీ విధ్వంసానికి పూనుకుంటారు. దయచేసి ప్రభుత్వం వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.